ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది. అవి వైసీపీ నేతలు గత 14 నెలలుగా విపరీతంగా ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. తమ పార్టీకి చెందిన నేతల మీద కేసులు, అరెస్టులు, జైళ్లలో నిర్బంధనలు ఇవన్నీ రెడ్ బుక్ రాజ్యాంగం మేరకే జరుగుతున్నాయని వైసీపీ చెబుతూ వస్తోంది. ఇక గ్రౌండ్ లెవెల్లో పార్టీ క్యాడర్ మీద, స్థానిక నాయకుల మీద వేధింపులు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని కూడా ఫిర్యాదు చేస్తోంది. అయితే ఇప్పుడు వైసీపీ కూడా రెడ్ బుక్ కాదు కానీ కౌంటర్ అన్నట్టుగా ఒక కొత్త యాప్ని తీసుకొని వస్తోంది. ఈ విషయాన్ని జగన్ పిఎస్సి సమావేశంలో ప్రకటించారు. అదేంటో తెలుసా? వైసీపీ డిజిటల్ లైబ్రరీ యాప్. వైసీపీలో ఉన్న క్యాడర్ కానీ లీడర్లు కానీ తాము అధికారుల వల్ల, పోలీసుల వల్ల లేక ఈ నాయకుడు వల్ల అయినా ఇబ్బందులు పడుతున్నట్లుగా ఉంటే కనుక వైసీపీ కొత్తగా తీసుకొని వస్తున్న యాప్లో మొత్తం వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. వీలుంటే వీడియో, ఆడియో క్లిప్పింగ్స్ని కూడా పొందుపరచాల్సి ఉంటుంది. ఇలా ఫిర్యాదు చేసి బటన్ నొక్కితే ఆ యాప్లోని ఫిర్యాదు కాస్త వెంటనే వైసీపీ డిజిటల్ లైబ్రరీలో నమోదవుతుంది. అలా పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆ ఫిర్యాదు చేరుతోంది. పీఏసీ సమావేశంలో ఈ యాప్ గురించి చెబుతూ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. chandrababu విత్తును నాటారని, అది వృక్షం అవుతోందని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీని వేధించిన ఒక్కొక్కరిని చట్టం ముందు నిలబెడతామని హెచ్చరించారు. డిజిటల్ లైబ్రరీలో పొందుపరిచిన ప్రతి ఫిర్యాదుని బయటకు తీసి బాధితులకు న్యాయం చేస్తానని అన్నారు. ఈ విషయంలో ఎక్కడా తగ్గేది ఉండదని అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ కల్చర్ని టీడీపీ తీసుకొని వచ్చింది కాబట్టి వారే బాధితులు అవుతారని కూడా స్పష్టం చేశారు. ఇక ఏపీలో రాజకీయాలు చూస్తుంటే అధికారం కోరుతోంది ప్రతీకారాల కోసమేనా అన్న చర్చ అయితే ఉంది. వారు చేశారని వీరు, వీరు చేశారని వారు రివెంజ్ పాలిటిక్స్కు తెరలేపుతున్నారు అని అంటున్నారు. అయితే తాము మంచిగా ఉంటే రెచ్చగొడుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. తమ ప్రమేయం లేకుండానే కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని అంటున్నారు. అందుకే తాము తీసుకొని రాబోతున్న యాప్ పవర్ఫుల్గా వర్క్ చేస్తుందని ముందే చెబుతున్నారు ఈ వైసీపీ నేతలు. ఏపీలో ఎలా చూసుకున్నా మరో 4 ఏళ్ల వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. అయితే ఇంతకాలం తట్టుకొని వైసీపీ వారు రాజకీయం చేయాలి. అందుకే గతంలో జగన్ పదే పదే వారికి ఒకటే చెబుతూ వచ్చారు, మీరే ఒక బుక్ని పెట్టుకొని వేధించిన వారి వివరాలు రాయాలని కోరారు. అయితే అది అంత వర్కౌట్ అయినట్లుగా లేదని అంటున్నారు. పైగా మరింతగా వేధింపులు పెరిగాయని క్యాడర్ గోల పెడుతోంది. దాంతో అధినాయకత్వం అన్ని ఆలోచించి ఇప్పుడు ఒక యాప్ని తీసుకొని వచ్చిందని అంటున్నారు. ఒక విధంగా ఈ యాప్ని ప్రచారం చేస్తే వేధింపులు తగ్గుతాయన్న వ్యూహం ఉందని చెబుతున్నారు. అయితే వచ్చే ఎన్నికలు భవిష్యత్తు అధికారంలో గురించి ఎవరు ఆలోచించారని, ఇప్పుడు ఏమిటన్నది రాజకీయాల్లో ముఖ్యమని, ఆ విధంగా చూస్తే వైసీపీ యాప్ వ్యూహం ఏ మేరకు సక్సెస్ అవుతుంది అన్నది చూడాల్సి ఉందని అంటున్నారు. వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు సంగతి కదా, లైట్ తీసుకోండి అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు.